ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు దేశం మొత్తం ఊపేస్తున్నాడు ఎందుకంటే నార్త్ లో ఇప్పుడు పట్టుకుంది మన దగ్గర ఎలాగూ ఆడియన్స్ ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు ఆ విషయం గురించి వేరే చెప్పనక్కర్లేదు అయితే పుష్ప టార్గెట్ కోట్లని ఇప్పటికే క్లియర్ గా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది అంటే ప్రభాస్ ను మించిన వసూళ్లు రావాలి ఎందుకంటే బాహుబలి డైరెక్టర్ రాజమౌళి కూడా రెండు వేల కోట్ల మార్కును అందుకోలేకపోయారు బాహుబలి టూ కి అటు ఇటుగా పంతొమ్మిది వందల కోట్లు వచ్చాయి ఇటు కేజీఎఫ్ టు కలెక్షన్స్ పదిహేను వందల కోట్లు అంతెందుకు రాజమౌళి ఆర్ఆర్ఆర్తో తో రెండు వేల కోట్ల టచ్ చేస్తారని అంతా భావించారు ఇంటర్నేషనల్ వైడ్ గా ఆ మూవీకి ఎంత గుర్తింపు వచ్చిందో చెప్పనక్కర్లేదు జూనియర్ రామ్ చరణ్ లాంటి స్టార్స్ ఉన్నా కూడా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్నా కూడా కలెక్షన్లు కోట్ల దగ్గర ఆగిపోయాయి వాస్తవానికి మన తెలుగు సినిమాకి ఇది చాలా పెద్ద నంబర్ కాకపోతే మేకింగ్ లో కూడా మన వాళ్ళు చాలా ఖర్చు పెడుతున్నారు పైగా పాన్ ఇండియా కంటెంట్ తో దుమ్ము లేపేస్తున్నారు ఇప్పుడు దేశంలో నంబర్ వన్ పాన్ ఇండియా స్టార్ అంటే ప్రభాస్ సినిమా రిలీజ్ అయితే చాలు కళ్ళు మూసుకొని వెయ్యి కోట్లు వస్తున్నాయి బాలీవుడ్ లో అయితేవం శాటిలైట్ వందల కోట్లు అసలు సినిమాతో సంబంధం లేకుండా డబ్బులుంచేందుకు క్యూ కొడుతున్నారు ఎందుకంటే బాహుబలి తర్వాత బాలీవుడ్ లో ప్రభాస్ కు హర్యానా మూల నుంచి మేఘాలయ చివరి వరకు ఫ్యాన్ బేస్ విపరీతంగా ఉంది యూపీలోని మారుమూల తాలూకులోని చిన్న థియేటర్ లో కూడా ప్రభాస్ మూవీ మొదటి రోజు మార్నింగ్ షో కి బట్టలు చిరిగిపోతున్నాయి అందుకే ప్రభాస్ మూవీని బాలీవుడ్ లో ఎగబడి కొంటారు ప్రభాస్ స్పీడ్ ని పలుకుబడిని ఆపేందుకు షారుఖ్ సహా ఎంతో మంది బాలీవుడ్ మాఫియా ప్రయత్నాలు చేశారు కానీ ప్రభాస్ కంటెంట్ ని కట్అవుట్ ఏమీ పేకలేకపోయారు ఎందుకంటే సినిమాతో సంబంధం లేకుండా మినిమం ఎంటర్టైన్మెంట్ ప్రభాస్ ఇస్తున్నాడు సాహో సహా ప్రభాస్ ఆకట్టుకున్నాడు ఇక సలార్ గురించి చెప్పనక్కర్లేదు కలికి విజృంభించింది సలార్ సీక్వెల్ మరింత తీస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్ ఇక స్పిరిట్ గురించి అసలు మాట్లాడకూడదు రాజా బాబును ఖాళీ సమయాల్లో నటించి మూవీని పూర్తి చేశాడు ప్రభాస్ ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రభాస్ మార్కెట్ పాన్ ఇండియా రేంజ్ లో బేప ఉంది తనకున్న క్రేజ్ నిలబెట్టేందుకు ఇంకా బాలీవుడ్ లో నిలదొక్కునేందుకు ప్రభాస్ పెళ్లి కూడా చేసుకోకుండా సినిమా మీద తో వ్యక్తిగత జీవితాన్ని పణంగా పెట్టేశాడు ఎందుకంటే అంది వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు బిగ్ బి అమితాబ్ నార్త్ లో జండా పాతాడు ప్రభాస్ కాన్ లంటే జనం థియేటర్ల ముందు క్యూ కట్టేవారు కానీ వారందరినీ నెట్టేసి ప్రభాస్ ముందు వరుసలో నిలబడ్డాడు అయితే ఆ వెనకే జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ నిలబడ్డా కూడా నిలదొక్కుకోలేదు ఎందుకంటే ఆర్ఆర్ఆర్ అనేది రాజమౌళి మాస్టర్ పీస్ లా చూశారు బాహుబలి టైం కి రాజమౌళి అనే పేరే తెలియదు అంతా ప్రభాస్ నే చూశారు సినిమా అంతా ప్రభాస్ విచ్చెక్కించేలా చేసిన తీరు చూసి వావ్ అనుకున్నారు దీంతో ప్రభాస్ కెరీర్ మెల్లిగా టాప్ కు చేరింది మరి ఇంతటి చరిత్ర నిలబెట్టుకున్న ప్రభాస్ మార్కెట్ కంటే ఆ తర్వాత ఉన్న రాజమౌళి మార్కెట్ కంటే కూడా హై మార్క్ పెట్టుకున్నాడు బన్నీ రెండు కోట్లు కొట్టేయాలంటే ఈ సినిమాతో దుమ్ము లేపాలనుకుంటున్నాడు సాధ్యమా అనేది ఇక్కడ పాయింట్ ఎందుకంటే దర్శకుడు సుకుమార్ బాలీవుడ్ లో పెద్దగా పేరు లేదు కానీ జనం పుష్ప ఫస్ట్ పార్ట్ కి పిచ్చోళ్ళైపోయారు ఫస్ట్ పార్ట్ ని పాన్ ఇండియా రేంజ్ లో విడుదల చేసినా కూడా కనీసం ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయలేదు బన్నీ ఇటు నిర్మాతలు కూడా అసలు పట్టించుకోలేదు కానీ కరోనా టైంలో ఓటీటీలో దుమ్ము దులిపింది పుష్ప ఎందుకంటే అంత మాస్ స్టైల్ మూవీని నార్త్ జనాలు చూడలేదు ఒక చిన్న ఎర్రచందనం కూలీ అక్రమ వ్యాపారం చేస్తూ ఎదుగుతున్న తీరులోని డైలాగులు మాస్ ఫైట్లు పాటలు ఆకట్టుకున్నాయి దీంతో పుష్ప పాటలకు నార్త్ జనాలు స్టెప్పు లేచారు చివరకు పుష్ప టీషర్ట్లను కూడా విపరీతంగా కొనుక్కున్నారు సోషల్ మీడియాలో పుష్ప మిమలతో స్పూఫులతో అదరగొట్టారు అప్పుడు గాని తాము చేసిన తప్పు తెలిసి రాలేదని బన్నీ సుకుమార్ నిర్మాతలు తలలో పట్టుకున్నారు ఎందుకంటే పుష్పాను నామమాత్రంగా విడుదల చేశారు ఏదో తెలుగు కంటెంట్ ని బాలీవుడ్ జనాలు చూస్తున్నారనుకున్నారు అందుకే పుష్పను బన్నీ ఒక మొదటి మెట్టుగానే చూశాడు కానీ ఓటీటీలో పేలడంతో వావు నుంచి ఆకాశం అనుకున్నారు దీంతో పుష్ప సీక్వెల్ ని మరింత రూపొందించాడు దర్శకుడు తనకు కూడా బాలీవుడ్ నుంచి ఫోన్లు వస్తూ ఉండడంతో సుకుమార్ పుష్ప సీక్వెల్ తో తనంటే ఏంటో నిరూపించుకోవాలనుకున్నారు అందుకే ఆలస్యమైనా సరే తాను అనుకున్నట్లే తీశాడు ఈ విషయంలో బన్నీతో సుకుమార్ కాస్త కఠినంగానే వ్యవహరించాడట ఇద్దరు మధ్య విభేదాలు కూడా వచ్చాయని రోబర్స్ కూడా వచ్చాయి అవి నిజమే క్లైమాక్స్ లో సుకుమార్ చెప్పిన రెండు వర్షంలో చిరొక వర్షం నచ్చిందట కానీ సుకుమార్ మాత్రం తనకు నచ్చిన వర్షమే తీయాలనుకున్నారు చివరకు అదే తీశారని టాక్ ఎందుకంటే రెండవ భాగంలో పుష్ప ఏకంగా నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ స్మగ్లర్ గా చూపించారు హెలికాప్టర్ వాడారు కొత్త క్యారెక్టర్లు వచ్చాయి పోలీస్ గా ఉన్న భర్వంత్ సింగ్ షకావత్ విలన్ అవతారం కనిపిస్తోంది అన్ని పాత్రలను పైకి లేపాడు పుష్ప ఇక ట్రైలర్ లో కూడా మా సినిమాకు హాలీవుడ్ లు ఇచ్చే రేంజ్ లో సినిమాను తీసినట్లు ఆ గ్రాండియర్ లుక్ చూస్తే అవుతుంది పుష్ప టూ వైల్డ్ ఫైర్ అని అలాగే పుష్ప టు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని మొత్తానికి సినిమాను మొదటి పాటకు దీటుగా ఇంకా చెప్పాలంటే ఎక్కువగానే క్వాలిటీతో తీశారు తమన్న సైతం సీన్ లోకి తీసుకొచ్చారంటే బన్నీ నుంచి సుకుమార్ ఎంత కసిగా ఈ సినిమా మీద పనిచేశారో తెలుసుకోవచ్చు అందుకే రెండు వేల కోట్ల టార్గెట్ పెట్టుకున్నారు మరి ప్రభాస్ రేంజ్ బన్నీకి ఉందా అంటే అసలు ఇప్పుడే చెప్పలేం కానీ ఆ రేంజ్ కు తీసుకెళ్లగల కంటెంట్ లో దమ్మున్న సినిమా పుష్ప ఒక సింపుల్ ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు పుష్ప టూ ట్రైలర్ ను లాంచ్ చేసేందుకు ఎందుకు ఎంచుకున్నారంటే బన్నీకి ఉన్న మాస్ ఫాలోయింగ్ నార్త్ సినిమాకు ఊపిరి మహారాష్ట్ర తర్వాత యూపీ బీహార్ మాత్రమే అతి పెద్ద సినిమా మార్కెట్ పుష్పను ఓటీటీలో పదే పదే ఎక్కువ సార్లు బీహార్ ఫ్యాన్స్ చూసారు ఒక్కసారి కాదు ఒక్కొక్కరు రెండు మూడు సార్లు ఓటీటీలో చూశారు దీంతో ఈ మార్కెట్ ను క్యాష్ చేసుకునేందుకు బీహార్ ను టార్గెట్ చేశారు మూవీ మేకర్స్ అంతేకాదు బీహార్ లో ఇదే కాన్సెప్ట్ తో షార్ట్ ఫిల్మ్స్ కూడా వచ్చాయి భోజ్పూరి సినిమాలు వచ్చాయి బన్నీ స్టెప్ లకు పిచ్చోళ్ళయ్యారు బీహార్ ఫ్యాన్స్ వాళ్ళకి ఓ రేంజ్ కల్ట్ మూవీ దీంతో పుష్ప టూ ను సరాసరి వారి దగ్గరకు తీసుకెళ్లేందుకు బన్నీనే రంగంలోకి దిగాడు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కి ఏ కాన్ హీరో కు తీసుకునే విధంగా ఫ్యాన్స్ హాజరయ్యారు జస్ట్ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు మీడియాలో యాడ్స్ చూశారు కానీ అన్ని వేల మంది పుష్ప టు ట్రైలర్ ఈవెంట్ కి వస్తారని ఎవరు ఊహించలేదు సూపర్ హిట్ అయింది మెయిన్ స్టేట్స్ లోని మెయిన్ సిటీస్ లో ఈవెంట్స్ నిర్వహిస్తూ ఉన్నారు అయితే రెండు వేల కోట్ల టార్గెట్ ని పెట్టుకున్నారు మైత్రి నిర్మాతలు అందులోనే భాగంగా మొత్తం ఆరు భాషల్లో మైత్రి చేస్తోంది ఎందుకంటే కంటెంట్ పిచ్చగా నచ్చింది నష్టం ఎలాగో రాదు కాబట్టి ఎంత లాభం వచ్చినా కూడా తమ కష్టానికి తగ్గట్లుగా మనీ రాబట్టుకోవాలనుకుంటున్నారు ఇప్పుడు బాలీవుడ్ లో కూడా పుష్పాటు మొదలైంది ప్రభాస్ తర్వాత బన్నీనే మార్కెట్ ను కొల్లగొడతాడని అంతా అనుకుంటున్నారు ఎందుకంటే ఫుల్ మాస్ మసాలా సినిమా కాబట్టి ఇప్పటికే ఓటీటీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ దక్కించుకుంది తెలుగు శాటిలైట్ స్టార్మా తీసుకుంది అన్ని భాషల్లో శాటిలైట్ ఓటీటీ హక్కులు కలుపుకుంటే సింపుల్ గా ఐదు కోట్లు వస్తాయి కాబట్టి ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండియన్ మార్కెట్ లో పదిహేను కోట్లు కొలగొట్టాలనే అంచనాలను ఈజీగా టచ్ చేస్తామని నిర్మాతలు నమ్ముతున్నారు అదే నిజం కావాలంటే ప్రభాస్ రేంజ్ అందుకోవాలి ఇంకా పచ్చిగా మాట్లాడాలంటే ప్రభాస్ ను దాటేయాలి హీరోగా బన్నీ కంటే కూడా పుష్ప సీక్వెల్ కు ఆ దమ్ముంది మొదటి భాగం సూపర్ హిట్ అయింది కానీ దాని థియేటర్స్ లో క్యాష్ చేసుకోలేదు ఓటీటీ కూడా చీప్ గా అమ్ముకున్నారు వాటన్నింటినీ కూడా ఇప్పుడు లాభాలుగా మార్చుకోవాలనేది ప్లాన్ ఇక ప్రభాస్ గురించి పక్కన పెడితే పుష్పకు సపరేట్ ఫ్యాన్ ఉంది చివరకు శ్రీవల్లి మంగళం సీనికు కూడా ఫ్యాన్స్ ఉన్నారంటే ఎంతలా నార్త్ జనాలకు కిక్కిచ్చిందో మనం చెప్పనక్కర్లేదు ఇక ట్రైలర్ గురించి మాట్లాడుకుంటే ఏనుగు గీంకారంతో మొదలు పెట్టారు అంటే శుభమనే కాదు శత్రువును భయపెట్టడానికి రీసౌండ్ కు ఏ జీవైనా వణికిపోతుంది పోతుంది కూడా ఏనుగులా యుద్ధానికి సిద్ధమై శత్రువులకు వణుకు పుట్టించాలనే స్టైల్ కనిపించింది ఇక జగత్ బాబు వీరప్రతాప్ రెడ్డి పాత్ర అంటే పుష్పరాజ్ పెరిగింది కాబట్టి మంత్రులతోనే డీల్స్ ఉన్నట్లు టాక్ మంగళం సీను దాక్షాయిని సింగ్ జాలిరెడ్డిలు ఏకమై దెబ్బ కొట్టినట్లు కనిపిస్తోంది నాకు రావాల్సిన అయినా అర్ధనా అయినా అది ఏడు కొండల మీద ఉన్నా ఏడు సముద్రాలు దాటి ఉన్నా పోయి తెచ్చుకోవడం అలవాటు అనే డైలాగ్ తో యుద్ధంగాడి ఓవైపు మంత్రులు స్మగ్లర్లు పోలీసులు మరోవైపు అనేది సినిమా కథ అంతేకాదు శ్రీవల్లికి కూడా ఈ సినిమాలో పెద్ద పాత్ర ఉన్నట్లు తెలుస్తోంది ముగుడు పెళ్లా మాట వింటే ఎట్లా ఉంటుందో ప్రపంచానికి చూపిస్తాననే డైలాగ్ పేలింది ఇక పాటలతో ఫైట్లతో కిక్కివ్వడం ఖాయం అయితే నార్త్ జనాల కోసం సాలార్ కేజీఎఫ్ రేంజ్ లో యాక్షన్ సీక్వెన్స్ ఎక్కువగా పెట్టినట్లు కనిపిస్తోంది అయితే ఈసారి కామెడీ కోసం జగదీష్ స్థానంలో కామెడియన్ సత్యని వాడినట్లు ట్రైలర్ లో కనిపించింది జగదీష్ జైలుకు వెళ్లడంతో ఆ లోటును పూడ్చేందుకు సత్యని తీసుకున్నట్లు సమాచారం కానీ బెయిల్ మీద తీసుకొచ్చిన తర్వాత జగదీష్ మీద కీలకమైన షార్ట్స్ తీశారని తెలుస్తోంది ఇక సినిమా ట్రైలర్ అదిరిపోయింది పుష్ప ది రైజ్ నుంచి పుష్ప ది రూల్ రేంజ్ పీక్స్ లో ఉంది ఇప్పుడు బన్నీ స్టార్ తోడు సినిమా కదా మొదటి పాటు రేంజ్ లో ఉన్నా చాలు రెండు వేల కోట్లు కొట్టడం ఖాయం ప్రభాస్ తర్వాత బాలీవుడ్ లో కసిగా జెండా పతన రెండో హీరో అవుతాడు జూనియర్ ఎన్టీఆర్ దేవర అందుకోలేకపోయింది రామ్ చరణ్ గేమ్ అప్పుడే లేవు మంచి అవకాశాలు మిస్ అయ్యాయి కానీ బన్నీకి మాత్రం సుకుమార్ కత్తి లాంటి పాన్ ఇండియా హిట్ ఇస్తాడనే నమ్మకం అందరిలో ఉంది ఎందుకంటే ఇది ఆల్రెడీ హిట్ అయిన పుష్పక సీక్వెల్ కాబట్టి మరి బన్నీ రేంజ్ ను ప్రభాస్ లెవెల్ తీసుకెళ్తుందా లో స్పెషల్ ఫ్యాన్ ఏర్పాటు చేస్తుందా అనేది వేచి చూడాలి అయితే ఇక్కడ ఇది ప్రభాస్ లేదంటే ఇతర హీరోలతో బన్నీకి పోటీ అనేది చెప్పడం కాదు మన తెలుగు హీరోలు హిందీ బెల్ట్ లో నిలదొక్కుకోవాలి ఇప్పటికే ప్రభాస్ ఆ తర్వాత రామ్ చరణ్ ఎన్టీఆర్ నిలబడ్డారు ఎటొచ్చి ఇప్పుడు బన్నీ వంతు రాజమౌళి సినిమాతో మహేష్ బాబు టైం రావడం ఖాయం ఏదేమైనా మన తెలుగు ఓడే ప్రతి సీజన్ ను ముంబై వీధుల్లో దున్నేయాలి ఇదే కదా మనకు కావాల్సింది జై ప్రభాస్ జై అల్ అర్జున్ జై మహేష్ బాబు జై రామ్ చరణ్ జై ఎన్టీఆర్ వీరంతా బాలీవుడ్ నే కాదు హాలీవుడ్ ని కూడా దున్నేస్తారు ఖాయం ఎందుకంటే పాన్ ఇండియా కంటెంట్ తో దుమ్ము లేపేస్తున్నారు మన దర్శకులు మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి